గ్రామ్ బంగారం 100 రూపాయలే, కేజీ కందిపప్పు కూడా 10 రూపాయలే. మీరు వింటున్నది నిజమే. ఎక్కడో అనుకున్నారు, ఎక్కడో కాదు, మన గుంటూరులోనే. అయితే అందరికీ కాదు, ఆ సంస్థలో సభ్యత్వం తీసుకున్న వారికే. అది కూడా 300 సభ్యత్వం తీసుకుంటే నిత్యావసర వస్తువులు 3 సార్లు తీసుకోవచ్చు. 1000 రూపాయల సభ్యత్వం ఉంటే ఏకంగా ఎన్నిసార్లైనా నిత్యావసర వస్తువులు తీసుకెళ్లొచ్చు అంటూ ప్రచారం ప్రారంభించారు. ప్రచారం మాత్రమే కాదు, ఏకంగా షాప్ కూడా తెరిచారు. ఒకరిద్దరు కూడా ఇచ్చారు. ఆ తర్వాత ఏకంగా గ్రామ్ బంగారం 100 రూపాయలకే ఇస్తామంటూ మరో ప్రచారం చేశారు. ఇక్కడ కూడా ఒకరిద్దరికి ఇచ్చారు. ఈ విషయం తెలుసుకుని తండోపతండాలుగా జనం రావడంతో రేటు మార్చేశారు. 4 గ్రాములు 15,000, 10 గ్రాముల బంగారం 24,000 అంటూ చెప్పారు. దీంతో చాలా మంది డబ్బులు కట్టారు. వేలకు వేలు కట్టి సభ్యత్వం కూడా తీసుకున్నారు. తీరా బంగారం ఇవ్వమని అడిగితే విదేశాల నుండి వస్తున్న బంగారాన్ని అధికారులు పట్టుకున్నారని, రాజకీయ నేతల చేత రికమెండేషన్ చేయించుకుని బంగారాన్ని విడిపించడానికి వెళ్లారంటూ ప్రచారం చేశారు. ఇదంతా ట్రాష్ అని తెలుసుకున్న బాధితులు గుంటూరు పోలీసులను ఆశ్రయించారు. శ్రీనివాసరావు, అనంతలక్ష్మి, నిర్మల్ అనే వ్యక్తులు కలిసి ప్రజాసేవ చారిటబుల్ trust పేరుతో పేదవారికి బంగారం ఆశ చూపి నట్టేట ముంచేశారు. ఇదొక సేవా సంస్థ. ఇందులో పెద్ద పెద్ద రాజకీయ నాయకులున్నారు. వీరు పేదలకు సేవ చేయాలనుకుంటున్నారు. అందుకే తక్కువ ధరకే నిత్యావసర వస్తువులు అందిస్తున్నారని ప్రజలను నమ్మించారు. గుంటూరు నగరంలోని మంగళదాస్ నగర్లో ఓ షాప్ ఓపెన్ చేసి స్థానికులతో సభ్యత్వం నమోదు చేయించుకున్నారు. వీటితో పాటు 5,000కే టీవీ, 3,500కే ఫ్రిజ్, 7,000కే డబుల్ కాట్ మంచం అంటూ నమ్మబలికారు. అందరి చేత డబ్బులు కట్టించుకున్నారు. దీంతో పెద్ద సంఖ్యలో స్థానిక మహిళలు సభ్యులుగా చేరారు. ఒక్క గుంటూరే కాదు, తెనాలి, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో కూడా 300 మందికి పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. సభ్యుల నుంచి 3 కోట్ల రూపాయల మేర వసూలు చేశారు. కొన్నాళ్లుగా శ్రీనివాసరావు అందుబాటులో లేకుండా పోయాడు. ఎక్కడికి వెళ్లాడా అని ఆరా తీస్తే విదేశాల నుండి వస్తున్న బంగారాన్ని విమానాశ్రయంలో పట్టుకున్నారని విడిపించడానికి శ్రీనివాస్ వెళ్లినట్లు చెప్పారు. దీంతో మోసపోయామని తెలుసుకున్న బాధితులు ఎస్పీ స్పందన కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుకు స్పందించిన ఎస్పీ తుషార్ డూడి ప్రత్యేక విచారణకు ఆదేశించారు. ఇటువంటి ప్రకటనలు చూసి మోసపోవద్దని ఎస్పీ సూచించారు. అనుమానం వచ్చిన వెంటనే పోలీసులను సంప్రదించాలని చెప్పారు.